హాయ్ అండి, ఈ సాఫ్ట్ Banaras dress materials గురించి చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. ఈ వీడియోలో ప్రతి మెటీరియల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ మెటీరియల్స్ ఎప్పుడు వచ్చినా త్వరగా స్టాక్ అవుట్ అయిపోతాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చాలా బెస్ట్ ప్రైస్ లోనే ఇస్తున్నాం. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, గ్రాండ్ గా కనిపించాలి, వేసుకున్నప్పుడు కంఫర్ట్ గా ఉండాలి అంటే ఈ మెటీరియల్స్ చాలా బాగుంటాయి. వావ్, ఈ బ్లాక్ కలర్ చాలా బాగుంది కదా. బ్లాక్ కలర్ ఇష్టపడేవారు అస్సలు మిస్ అవ్వకండి. ఈ material price thousand fifty free shipping. మీకు ఏ మెటీరియల్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. గణేష్ చతుర్థి మరియు నవరాత్రులలో రెడ్ కలర్ ఎక్కువగా వేర్ చేస్తుంటారు కదా, రెడ్ కలర్ కావాలి అనుకున్న వారు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన పేజ్ లో ఇలా party wear dress మెటీరియల్సే కాకుండా daily wear handloom dress materials కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.